వీరులారా సూరులారా ఎర్రెర్రని జెండా బిడ్డలారా, ఇదొక వర్షన్. ఆటగదరా శివ ఆటగద కేశవ, ఇదొక వర్షన్. ఇక ఘంటసాల గారి భగవద్గీత ఇంకో వర్షన్. ఇలా భావాన్ని మనం తయారు చేసుకున్నామా, భావం మనల్ని తయారు చేసుకుంటుందో అర్థం కాదు. ఎవరైనా మనిషి బాగుండాలి, సమానత్వంగా ఉండాలి, సంతోషంగా ఉండాలనే కోరుకుంటాం. కానీ మధ్యలో ఇన్ని భావాల మధ్య ద్వేషాలు పెట్టే సంస్కృతి కూడా మనలో ఎక్కడో చాప కింద నీరులాగా ఉంటుంది. అందుకే బహుశా ఈ మూడు దారులు ముప్పేటగా ఎవరికి వారు బలపడుతూ బలపరుచుకుంటూ వెళుతున్నారు. మరి ఏది సత్యము ఏది అసత్యము తేల్చగలిగిన తాత్వికులెవరు?